ఏ ఊరు పెద్ద? కోడుమూరేనా? ఆచార్లా? మరసంగా కూర్చో. గొడ్డేన్లా ఇవి? గొడ్డేన్లు కదా ఇవి, కట్టెలు నరికేటివి. నీ దగ్గర ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుందా? నీ దగ్గర ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుందా? పేరు? ఈరయ్య. ఈ లాస్ట్ అంగడి నీదేనా లాస్ట్ వరకు? వాళ్ళు వేరే. అవి రోకల బండలు కదా ఇవి. పీటలు, ఈ పీటలు ఎవరు వాడుతున్నారా ఇప్పుడు? వాడుతున్నారా? కొన్నారు కదా? అవు కదా. సరే సరే పెద్ద.
ఎంత ఇవి?
ఏం రేట్ ఇవి? 200 కోటి. 150కి ఇస్తావు. రోకల బండలు? ఏం కట్టేది? నారా పెద్ద. రేంది బాగుందంటారా? రేంది కానీ గారది కానీ ఉన్నాయా? అవునులే, ఎవరికి ఏం కావాలంటే అది. ఓకే వీరే, నాది డోన్ పక్కన వెంకటాపురం. ఏదో నీ ఊరు ఏదంటివి? కోడుమూరు. నీ పేరు? ఈరయ్య. గత ఎన్ని సంవత్సరాలు ఈ పని చేయబట్టి నువ్వు? 30 ఏళ్ళే. ఆచార్య, నువ్వే సొంతంగా తయారు చేస్తావా? కట్టెలు సామాను అన్నీ తీసుకొచ్చి. ఏమన్నా వెనక్కేసినావా రాళ్ళు? ఒక నాలుగు రాళ్ళు వెనక్కేసినావా? కొడుకులు ఎంతమంది? కొడుకులు, కొడుకులు. ఆ పిల్లోడు కూడా ఇదే పనేనా? జాబ్ చేస్తాడు. ఏం జాబ్? ఆహా, అగ్రికల్చర్. చూద్దాం, ప్రభుత్వానికి పోతుంది ఆల్రెడీ. ప్రభుత్వానికి పోయినప్పుడు పెడతారు వాళ్ళు, ఏదైనా కావాలనుకుంటే సహకారం వస్తుంది. చెప్పు, సెల్ నెంబర్ చెప్పు, నీ సెల్ నెంబర్. 9885056460. మీరు ధర్మపత్ని. ఇంకో నంబరా చెప్పు.
Seventh plate 440325.
25. నీ దగ్గర ప్రతిదీ దొరుకుతుంది. ఈ నంబర్కి వీరయ్యకి ఫోన్ చేసి ఎవరైనా కానీ అడిగినా ఏ సామాన్ దొరుకుతుంది. పంపిస్తాం, పంపిస్తాం. పైకి పోతుంది. ప్రభుత్వానికి పోయినప్పుడు వాళ్ళు చూసుకుంటారు ఏదన్నా. వస్తా వీరయ్య పెద్ద. PeruguNagaraju channel, PeruguNagaraju channel. ఏ ఊరు మీదే? ఎంత పడింది ఇది?
2100. కాడమానికేనా? ఇక్కడ ఏదో ఒక నాసు పోయినట్లుంది. తీసేయాలా? గెల్లం కాడమనా? 18 కాడవానికి వస్తుందా? అగ్గునేనా సరుకు? ఏది ఇది? ఢిల్లీ కట్టినా? రైతు. ఈ ఊరేనా ఇది? ఓకే. పేరు పెద్ద?
మాధవస్వామి.
మాధవస్వామి. మాధవస్వామి ఊర్లో మాధవస్వామి. ఎంత పెట్టినావన్నా నాలుగు దడక? 550. లాస్ట్? లాస్ట్ రేట్ అదేనా? ఇది 2000? గూడదైతే? గూడదే ఎక్కువ రేటు. ఇదంతా తేరు బజార్. నాకైతే ఏమవుతుందిరా? దేనికి పనికి వస్తాయి అవి? సుత్తే కావాలి. ఏం రేటు పెట్టినారు దీనిని? జత ఎంత? జత 200. ఎంత పెద్ద బర్రెలు ఎంత? బర్రెలు ఎంత? 100కి 5 అంటున్నా. దేనికి పనికి వస్తాయి ఇవి? ఎద్దులు అల్లించుకునికే రైతులకి. మరి ఎంత అడుగుతున్నా ఏమన్నా అడుగు మరి.
ఆరు అడుగుతున్నావు.
మరి ఏమంటుందమ్మా? అన్నమ్మా? 100కి 5ఆ? ఆరంటే అమ్మా అయిపోయింది కదా తిరునాళ్ళ కూడా. తిరునాళ్ళ కూడా అయిపోయింది కదా, మీ రోజు రేపు ఉంటే అయిపోతుంది అన్న పెద్ద. ఏ ఊరు మీది? మీరు అందరూ దూరపలేనా? మీరు మొత్తం. నీది ఆ మంచిది, దూరపల్లె పెద్దది. మరి ఏరంటారు కదా పెద్ద, ఎట్లా మరి? అన్న, ఎంత పడినాయి ఇవి గంటలు? 2000. 2000. మూగలతో కలిపా?
ఏం గుంటికన్నది ఉండు?
బొడ్డు గుంటికనా?
బొడ్డు గుంటికనా. మళ్ళీ అయితే మళ్ళీ రేకులు పెట్టినారు.
సాలకి వస్తుంది, 10 సాలకి వస్తుంది.
10 సాలకి. ఏ ఊరు?
కిష్టాపురం, కిష్టాపురం.
యా కిష్టాపురం?
కురుమూరి దగ్గర.
ఎంత పడింది ఇది?
3500.
రైతులకు మేలే అంటావా అది? చేపిస్తే ఎంత అవుతుందన్న? 7-8 వేలు అవుతుందా? అంటే అది కొంచెం బాగా స్టాండర్డ్ ఉంటుంది కదా ఇది.
కొయ్యలు ఉంటాయి కొంచెం. మనం కొంచెం చదువుకుంటున్నాం.
ఇవి ఎల్లు ఉంటాయా?
ఇప్పుడు బాగా కొన్నారు రైతని బాగా.
అడుగు, ఎన్ని కాళ్ళ మిచ్చన అడుగు. ఎన్ని కాళ్ళ మిచ్చన అన్నది?
12.
12. ఏం రేటు చెప్పినాడు లాస్ట్? ఆ? 900. ఏ ఊరు పెద్దన్న? 800.
ఆ మంచి 950 చెప్పినాడు, మనం 850 తీసుకున్నాం. 800 అంతే కదా?
ఏ ఊరు? బోదేపాడు. దేనికి ఇది మిచ్చన? వామికా? ఇంటికి, పొట్టంలోకి కదా. నీది కాడ ఎంత పడింది? నీది కాడ?
2000 చెప్తే 1600.
తొల్లు కొట్టినారా? కరెక్ట్ ఉండే తొల్లు? మరి ఈడ సరసమేనా గోరంట్లలో? ఆ?
సరసం పెడతారు,
ప్రేమ పెడతారా?
గుండెలో మసాలా కూడా ఉంటాయి గోరంట్ల.
మసాలా ఉంటుంది, మోసాలు ఉంటాయి, చూసుకోవాలా? ఆ? తీసుకో, ఏం చేస్తావు మిచ్చని? ఏం 800 అంటే మిచ్చనా? మూడే 300కి ఇచ్చకుండా పోనేవాడు. ఈ భోగం నెలే. పుండు మల్లెల తల్లవి. సిక్కాలు, పగ్గాలు, బా. ముడ్డేర్లు ఉన్నాయి ఎద్దులకి.